అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీ సెంటర్లో బందర్ రోడ్డుకి, బెంజ్ సర్కిల్కి, మొగల్రాజపురానికి దగ్గరగా ఉండే సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. లాస్ట్ టైం ఈ ప్రాపర్టీ ఆక్షన్లో 45 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు బాగా రేట్ అనేది తగ్గించారండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 35 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అనేది ఇండిపెండెంట్గా ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. రెసిడెన్షియల్గా హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, లుకింగ్ పరంగా బిల్డింగ్ చాలా అంటే చాలా బాగుంది. అలాగే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి, లిఫ్ట్ కూడా ఉందండి. ఇదంతా కూడా చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో, మొగల్రాజపురం నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. పీవీపీ మాల్కి కూడా చాలా దగ్గరగా ఉండే సిద్ధార్థ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ లుకింగ్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ అంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఆక్షన్ టైం చాలా తక్కువగా ఉంది. వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. సో చూస్తున్నారు కదా, ఇది హాల్ అండి. Hall space L shape hall అయితే ఇచ్చారండి. డైనింగ్ స్పేస్ కూడా పైన పిఓపి సీలింగ్ కూడా చేయించుందండి. చుట్టూరు గోడలన్నీ కూడా వాల్కే చేయించున్నాయి. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. ఇది డైనింగ్ స్పేస్ అండి. ఇక్కడ పూజా మందిరం కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేయించున్నాయండి. వుడ్ కబోర్డ్స్ చేయించున్నాయి. కింగ్ సైజు బెడ్ కూడా వేసిందండి. ఇక్కడ గజం 1,00,000 రూపాయలు అయితే ఉందండి. ఇది 45 గజాలండి. సో ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అయితే. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఈ ఫ్లాట్ అయితే.
సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ వెంటనే చూసి తీసుకోండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి, వాచ్మెన్ కూడా ఉన్నాడండి. ఇది మనకి 4th ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. దీనికి ఈ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా, 45 గజాలు అయితే ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. అలాగే ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 35 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సుమారుగా ఇది 40 లక్షలు అవ్వచ్చు, 45 లక్షలు అవ్వచ్చు అండి, చెప్పలేమండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది మనకి మొత్తంగా 821 ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. 4th ఫ్లోర్లో సేల్కి వచ్చిందండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.